చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. వంగిపోయిన నా జీవితం, కృంగిపోయిన నా ఆత్మను, వంగిపోయిన నా జీవితం, కృంగిపోయిన నా ఆత్మను చేరదీసెనే నీ ప్రేమ, నన్ను చేరదీసెనే నీ ప్రేమ. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. లోకమంతయు నన్ను ద్వేషించిన, సొంత బంధువులంతా నన్ను వెలివేసిన, లోకమంతయు నన్ను ద్వేషించిన, సొంత బంధువులంతా నన్ను వెలివేసిన, చేరదీసెనే నీ ప్రేమ, నన్ను చేరదీసెనే నీ ప్రేమ. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా.
క్రీస్తులో నా ప్రియ సహోదరి సహోదరుడా, నజరేయుడైన యేసు క్రీస్తు నామమందు మీ అందరికీ నా శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు కూడా ఒక అమూల్యమైన వాక్యముతో దేవుడు మీతో మాట్లాడబోతూ ఉన్నాడు. మీరందరూ దయచేసి కొద్ది నిమిషాలు శ్రద్ధగా వినబోతున్నాం. దేవుడు ఈరోజు మీ కుటుంబంలో ఓ బహు గొప్ప ఆశీర్వాదాన్ని మీకు అనుగ్రహించబోతున్నాడు. నా ప్రియ సహోదరుడా, ఈరోజు మీతో కూడా దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడు సిద్ధపరిచిన ఒక వాక్యాన్ని దయచేసి బైబిల్ గ్రంథం తెరిచి, అది యోహాను సువార్తలు పద్నాలుగవ అధ్యాయమందు ఇరవై ఏడవ వాక్యం మీ కొరకై నేను చదువుబోతున్నాను. దయచేసి గమనించండి. వాక్యం ఈ విధంగా చెప్పబడుతుంది: శాంతి మీకు అనుగ్రహించి వెళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించి వెళుతూ ఉన్నాను. లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుట లేదు, మీ హృదయమును కలవరని కలవరపడనీయకుడి అని చెప్పి దేవుని వాక్యం తేటగా వ్రాయబడి ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆకాశాన్ని భూమిని సృష్టించిన నా సర్వశక్తుడైన దేవుడు ఈరోజు నీతో కూడా ఒక అద్భుతమైన మాటను మాట్లాడుతున్నదే చూస్తున్నాం. ఏంటా అద్భుతమైన మాట, ఏంటా శక్తి కలిగిన మాట? నా ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం తేటగా చెప్పబడుతూ ఉంది. నా శాంతిని మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను అని దేవుని చెబుతున్న ఒక మాటను మనం చూస్తున్నాం. అదే రీతిగానే ఆ వాక్యంలో చెప్పబడుతూ ఉంది, నేను లోకం అనుగ్రహించినట్టుగా కాదు, నా శాంతిని అనుగ్రహిస్తున్నాను, నాలో ఉన్న ఆ సమాధానాన్ని మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను, నాలో ఉన్న ఆ శాంతిని మీకు అనుగ్రహిస్తున్నానని చెప్పి దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నదే మనం చూస్తున్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు కూడా దేవుడు ప్రత్యేకించి మీతో దేవుని వాక్యాన్ని పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. కారణం, దేవుని యొక్క వాగ్దానం చెప్పబడుతూ ఉంది, నేను నీకు సమాధానం ఇస్తున్నానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క సమాధానం ఎటువంటిదట? బైబిల్ గ్రంథం తేటగా చెప్పబడుతుంది, దేవునిలో ఉన్న సమాధానం, దేవునిలో ఉన్న శాంతి, అటువంటి మహిమ కలిగిన సమాధానం శాంతిని దేవుడు నీకు నాకు అనుగ్రహించి దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి ఈ కార్యక్రమం ద్వారా దేవుడు నీతో ప్రత్యేకించి మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న నీ జీవితంలో, అయ్యా నా జీవితంలో సమాధానమే లేదు బ్రదర్, భార్యాభర్తల మధ్య ఎప్పుడు చూసినా గొడవలు, పిల్లల మధ్య ఎప్పుడు చూసినా గొడవలు, కుటుంబంలో ఎప్పుడు చూసినా గొడవలు ఎదురవుతున్నాయి, సంతోషమే లేదు బ్రదర్, ఎప్పుడు చూసినా సమాధానం లేని పరిస్థితి మా కుటుంబంలో ఉంది, నా హృదయంలో సమాధానం లేదు, నా హృదయంలో శాంతి లేదు, అయ్యో ఈ సమాధానం ఎక్కడ దొరుకుతుందని చెప్పి నేను ఎక్కడెక్కడికో వెళ్తూ ఉన్నాను, నాకు సమాధానం ఎక్కడ దొరకడం లేదని చెప్పి ఒకవేళ వేదనతో ఈ కార్యక్రమాన్ని నువ్వు చూస్తున్నావేమో, నీకు ఒక శుభవార్తను చెప్పి నీతో కూడా దేవుని వాక్యాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం తేటగా చెప్పబడుతూ ఉంది. యేసుక్రీస్తు చెబుతూ ఉన్నాడు, ఆయనలో ఉన్న సమాధానం, ఆయనలో ఉన్న శాంతిని యేసయ్య మనకు అనుగ్రహిస్తున్నాడట. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, సమాధానం ఇచ్చే దేవుడు అనే ఒక సందేశాన్ని మీతో కూడా పంచుకుంటూ ఉన్నాను. ఎవరి సమాధానం? ఆకాశాన్ని భూమిని సృష్టించిన పరలోక రాజాతి రాజా అయిన యేసయ్య హృదయంలో ఉన్న సమాధానాన్ని ఈరోజు ప్రతి మానవుడికి ఇవ్వాలని నా యేసుక్రీస్తు ఆశపడుతూ ఉన్నాడు. సరే, ఈ సమాధానములు రెండు రకాలుగా ఉన్నాయండి. ఒకటి దేవుని సమాధానం. ఈ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, దేవుడే చెబుతూ ఉన్నాడు, లోకం ఇచ్చినట్టుగా కాదు, నా సమాధానమే మీకు అనుగ్రహిస్తున్నాను అని చెప్పి దేవుడు చెబుతున్నది మనం చూస్తున్నాం. కాబట్టి సమాధానాన్ని రెండు రకాలుగా మనం వేరుపరచవచ్చు. ఒకటి దేవుని యొక్క సమాధానం, రెండవది లోకానుసారమైన సమాధానం. రెండు రకాల సమాధానాలు ఉన్నాయి. మొట్టమొదటిగా ఈ లోకం ఇచ్చే సమాధానం ఏంటి అన్నది మీకు ఈరోజు క్లుప్తంగా చెప్పాలని ఆశపడుతున్నాను. నా ప్రియ సహోదరి సహోదరుడా, మానవ రూపులుగా ఈరోజు మనుషులంతా తమ కుటుంబంలో కానీ తమ జీవితంలో కానీ సమాధానం కోసం ఎక్కడెక్కడికో వెళ్తూ ఉన్నారు. కొంతమందిని మీరు గ్రహించినట్లయితే సమాధానం కొరకై అనేక పుణ్యక్షేత్రాలకు వెళ్తూ ఉన్నారు. ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నాడు, ఎక్కడెక్కడో వెళ్ళి నివసిస్తూ ఉన్నారు, రాత్రి గడుపుతూ ఉన్నారు, తిరిగి వస్తూ ఉన్నారు. కానీ హృదయంలో సమాధానం లేదు. కొంతమంది అనుకుంటూ ఉన్నారు, యమున గంగా నదుల్లో మునిగి తేలినట్లయితే ఖచ్చితంగా మనకు నెమ్మది సమాధానం వస్తుందని చెప్పి అంతంత దూరాలు కూడా వెళ్ళి కూడా వస్తూ ఉన్నారు. అనేక నదుల్లో మునిగి కూడా వస్తున్నారు. కానీ సమాధానం ఎవరికి ఇక్కడ దొరకడం లేదు. అది మనం చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకం ఇచ్చే సమాధానం ఏంటో తెలుసా? ప్రజలు ఈ రోజు సమాధానం కోసం ఇక్కడ అక్కడ తిరిగి సమాధానం లేని పరిస్థితుల్లో ఎక్కడైనా ఒక సమాధానం దొరకాలని చెప్పి, కొద్ది నిమిషాలైనా సమాధానంగా ఉండాలని చెప్పి కొంతమంది సహోదరులు మనం చూసినట్లయితే సమాధానం కోసమే మద్యపానాన్ని సేవిస్తున్నదై చూస్తున్నాం. ఎందుకయ్యా నువ్వు త్రాగుతున్నావని అడిగి చూసినట్లయితే చాలా మంది చెప్పే ప్రశ్న ఏంటో తెలుసా? నేను ఊరికే తాగాలి, నాకే ఆశ బ్రదర్, త్రాగడానికి నాకేమైనా ఆశానా బ్రదర్? లేదే, నాకేం ఆశ లేదే, కుటుంబంలో సమాధానం లేదు, సమాధానం కోసం ఏ విధంగా నన్ను మద్యపానమైనా త్రాగి సమాధానాన్ని పొందాలని చెప్పి నేను మద్యపానాన్ని సేవిస్తూ ఉన్నాను. అయినా సమాధానం దొరికిందా అంటే లేదు. మద్యపానం మత్తులో ఉన్నంత కాలం తాను మత్తులోనే ఉంటూ ఉన్నాడు. తిరిగి లేచిన వెంటనే ఆ మత్తంతా దిగిపోతూ ఉంది. తరువాత తిరిగి అదే సమస్య అతనికి ఎదురవుతుంది. తిరిగి అదే సమస్యలో వేదన పాలవుతున్నాడు. అదే సమస్యలో సమాధానం లేకపోతూ ఉంది. తిరిగి అదే వ్యక్తి సమాధానం పొందాలనే ఉద్దేశంతో తిరిగి మద్యపానం సేవిస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఒక వ్యక్తి మద్యపానానికి బానిసైపోతూ ఉన్నాడు. తద్వారా అనేక వ్యాధులకు బానిసలవుతున్నాడు. అనేక కష్టాలకు ఇంకా ఎదురవుతున్నాయే. కానీ నిరంతరమైన సమాధానం ఆ వ్యక్తికి దొరకడం లేదు. కొంతమందిని మీరు గమనించినట్లయితే సమాధానం కోసం చాలా సినిమా థియేటర్లకు వెళ్తూ ఉంటారు. అయ్యా నాకు మనసు బాగలేదు, ఏదైనా ఒక సినిమాకు వెళ్ళి సంతోషంగా ఉండాలని చెప్పి సినిమాలకు వెళ్తూ ఉంటారు. సినిమాలకు వెళ్ళిన ఆ వ్యక్తి యొక్క జీవితంలో గమనించినట్లయితే సుమారు రెండు గంటల సేపు మాత్రమే అతడు హాల్లో ఉన్నంత కాలం సంతోషంగా ఉండి తిరిగి వస్తాడు. తిరిగి వచ్చిన వెంటనే తిరిగి అదే కార్యక్రమం, తిరిగి అదే ఆలోచనలు, తిరిగి అదే సమస్యలు, తిరిగి అదే పోరాటాలు. కుటుంబంలో వెళ్ళిన వెంటనే సమాధానం లేని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మానవులు ఈరోజు సమాధానం కోసం ఏదైనా చేసుకోవాలి, ఏదైనా చేయాలి, డబ్బు ఎంతైనా ఖర్చు పెడతాను కానీ నాకు సమాధానం కావాలి అని చెప్పి చాలామంది యొక్క యవ్వనస్తులు గ్రహించినట్లయితే డ్రగ్స్ లాంటి విపరీతమైన బోధకు బానిసలవుతున్నది మనం చూస్తున్నాం. వీరందరూ ఎందుకు ఈ పాపాలకు బానిసలవుతున్నారో తెలుసా? మానసికంగా వారు వేదన చెంది ఏదో ఒక రకంగా సమాధానం పొందాలని చెప్పి లోకమిచ్చే సమాధానం కోసం వెతుకుతూ ఉన్నారు. తద్వారా శరీరంలో అనేక వ్యాధులు ఎదురవుతున్నాయి, కానీ నిరంతరమైన సమాధానం వారికి దొరకడమే లేదండి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న నీ జీవితంలో కూడా సమాధానం కోసం ఇక్కడ అక్కడ వెతికి ఇక్కడ అక్కడ వెళ్ళి ఎంతో నిరాశతో ఉన్నావేమో. ఈ కార్యక్రమం ద్వారా దేవుడు నీతో ప్రత్యేకించి మాట్లాడుతున్న ఒక సందేశం ఏంటో తెలుసా? నిరంతరమైన సమాధానం ఈ లోకంలో ఎవరి దగ్గర లేదండి. నిరంతరమైన సమాధానం అది నా యేసులో మాత్రమే ఉంది. కారణం, నా దేవునికి ఒక పేరు ఉంది, సమాధానకర్త. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఆరాధించే దేవుడు, నేను ప్రసంగిస్తున్న నా యేసుక్రీస్తు సమాధానమునకు కర్తగా ఉన్నాడు కాబట్టి, ఆయనలో సమాధానం ఉంది కాబట్టి, ఆయనలో శాంతి ఉంది కాబట్టి, ఆ శాంతిని నీకు నాకు ఇవ్వాలని ఈ లోకానికి వచ్చినట్లుగా వాక్యంలో మనం చూస్తున్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం తేటగా చెప్పబడుతూ ఉంది. లోకం ఇచ్చినట్లుగా కాదు, లోకం ఇచ్చినట్లుగా అనిత్యమైన సమాధానం, లోకం ఇచ్చినట్లుగా అనిత్యమైన మనశ్శాంతిని కాదు, లోకం ఇచ్చినట్లుగా అనిత్యమైన శాంతిని కాదు, నిరంతరమైన శాంతిని నేను మీకోసం ఇస్తున్నానని చెప్పి దేవుడు వాగ్దానం పరుస్తున్నదే మనం చూస్తున్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ భూలోకంలో జరిగిన ఒక సంభవాన్ని మీకు గుర్తు చేయాలని ఆశపడుతున్నాను. ఈ భూమిని దేవుడు సృష్టించి ఆదాము హవ్వను ఏర్పరిచాడు. వారికి ఇద్దరు కుమారులు కలిగినదే మనం చూస్తున్నాం. వారిలో ఇద్దరులో ఉన్న ఆ యొక్క కుమారుల పేర్లను మనం గమనించినట్లయితే కయీను హేబేలు గురించి మనం చూస్తూ ఉన్నాం. ఈ కయీను అనే వ్యక్తి హేబేలునే తన సొంత సహోదరుడైన హేబేలును చంపేశాడు. తద్వారా హేబేలు యొక్క రక్తం భూమిపై పడింది. భూమిపై ఎప్పుడైతే హేబేలు యొక్క రక్తం పడిందో అప్పటి నుంచి అప్పటి నుండి ఆ యొక్క పరిశుద్ధమైన రక్తం, హేబేలు యొక్క మనిషి ఏ హేబేలు యొక్క రక్తం ఈ భూమిపై ఎప్పుడైతే చిందింపబడిందో అప్పటి నుండి ఈ భూమిపై సమాధానం లేకుండా పోయినది అని చెప్పి బైబిల్లో మనం వాక్యాన్ని చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఈ కాయిను హేబేలును చంపాడో మరుక్షణమే హేబేలు యొక్క రక్తం భూమిపై పడింది. ఆ యొక్క రక్తం పరలోకపు దేవుణ్ణి పిలిచింది. తద్వారా జరిగిన కార్యం మీకు అందరికీ తెలుసు. ఈ రక్తం వేదన, ఈ రక్తం యొక్క వేదన కాయిన్ యొక్క జీవితంలో సమాధానాన్ని కోల్పోయాడు. మొట్టమొదటి మనిషి అయిన ఈ యొక్క ఆదాము యొక్క జీవిత చరిత్రలో మనం గమనించినట్లయితే ఎప్పుడు ఈ భూమి భూలోకంలో సమాధానాన్ని కోల్పోయాడు మనిషి అని బైబిల్ వాక్యంలో మనం చూసినట్లయితే, ఎప్పుడైతే ఈ యొక్క కాయిను హేబెలును చంపాడో తద్వారా ఈ యొక్క రక్తం భూమిపై పడింది. మరుక్షణమే ఈ యొక్క కాయిన్ యొక్క హృదయంలో సమాధానాన్ని కోల్పోయాడు. కారణం, ఈ యొక్క కాయిన్ యొక్క జీవితంలో శాపం ఎదురైంది, పాపం ఎదురైంది, దేవుడి యొక్క కోపాగ్ని ఎదురైంది. నిలకడైన జీవితం లేక ఈ కాయిన్ యొక్క జీవితంలో సమాధానాన్ని కోల్పోయాడు. బ్రతికినంత కాలం అయ్యో వేదనతో బ్రతికాడు. అతను జీవించినంత కాలం భయంకరమైన భయం చేత బ్రతికాడు. నెమ్మది లేదు, సమాధానం లేదు. అటువంటి పరిస్థితుల్లో నుంచి అతని జీవితం ప్రారంభించబడింది. నా ప్రియ సహోదరి సహోదరుడా, మొట్టమొదటిగా ఈ భూలోకంలో సమాధానాన్ని కోల్పోవజేసిన ఒక వ్యక్తి కాయిన్ అనే వ్యక్తి. ఈ కాయిన్ అనే వ్యక్తి ఎప్పుడైతే హేబెలును చంపాడో అప్పటి నుండి ఈ భూలోకానికి సమాధానం లేకుండా పోయింది. ఎప్పుడైతే హేబెలు యొక్క రక్తం ఈ భూమిపై చిందింపబడిందో మరుక్షణం నుంచి ఈ భూలోకంలో సమాధానం లేకపోయింది. అందువల్లే ఈ ప్రపంచంలో ఈ రోజు వరకు ప్రపంచ దేశాల్లో సమాధానం లేదు, దేశ దేశాలకు సమాధానం లేదు. ఎప్పుడు చూసినా యుద్ధాలు, ఎప్పుడు చూసినా గొడవలు, ఎప్పుడు చూసినా దేశానికి దేశానికి విరోధంగా యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి ఉన్నాయి. అటువంటిది ఈ రోజు రాష్ట్రాలకి విరోధంగా రాష్ట్రాలు యుద్ధాలు చేసుకుంటూనే ఉన్నారు. అంతేకాదు, గ్రామాలకి విరోధంగా గ్రామాలు యుద్ధ యుద్ధాలు చేసుకుంటూనే ఉన్నారు. అంతేకాదు, కుటుంబానికి విరోధంగా కుటుంబాలు, ఈ రోజు కుటుంబంలో సమాధానం లేదు. ఆ యొక్క హేబెలు యొక్క రక్తం ఎప్పుడు చిందింపబడిందో అప్పటి నుండి ఇప్పుడు ఈ భూలోకంలో సమాధానం లేని పరిస్థితిగా మార్చబడింది మనం చూస్తున్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, అంతేకాదు, ఎప్పుడైతే హేబెలు యొక్క రక్తము ద్వారా భూలోకంలో సమాధానాన్ని కోల్పోయారో మరుక్షణమే నా దేవుడు అనుకున్నాడు, ఆదాము యొక్క వంశములో నుంచి ఎప్పుడైతే కాయిను హేబెలును చంపి తద్వారా భూలోకం సమాధానం కోల్పోయిందో ఆ యొక్క భూలోకంనికి తిరిగి సమాధానం ఇవ్వడానికి హేబెలు యొక్క రక్తము ద్వారా సమాధానం కోల్పోయింది. ఇప్పుడు నా నజరేయుడైన యేసు క్రీస్తు యొక్క రక్తము ద్వారా ఈ ప్రపంచానికి సమాధానం ఇవ్వాలి. యేసు క్రీస్తు ద్వారా ప్రతి ఒక్కరికి దేవుని యొక్క సమాధానం ఈ ప్రపంచానికి ఇవ్వాలి, ప్రపంచ ప్రజలకు ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి సమాధానం అనుగ్రహింపబడాలి అని ఏక లక్ష్యముతో నా యేసు క్రీస్తు ఈ లోకానికి మానవ రూపిగా వచ్చాడు. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏ పాపము చేయని యేసు క్రీస్తును, ఏ తప్పు చేయని యేసు క్రీస్తును, శరీరము శరీర రూపిగా వచ్చిన యేసయ్యను శిలువ మ్రానులో మో మోపబడి తలపైన ముళ్ళ కిరీటం, కాళ్ళలో చేతులలో చీలలు కొట్టబడిన వాడి, కొరడా దెబ్బలు సహించిన వాడి, తన శరీరంలో ఉన్న ప్రతి రక్తాన్ని ఈ భూమిపై చిందించడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటో తెలుసా? హేబెలు రక్తము ద్వారా కాయిను యొక్క జీవితం నుంచి ప్రారంభమైన సమాధానం కోల్పోయిన పరిస్థితిని నా యేసు క్రీస్తు యొక్క రక్తము ద్వారా సమాధానాన్ని తిరిగి ఈ లోకానికి ఇవ్వాలని నా యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా! తన ప్రాణాన్నే మన కోసం పెట్టాడు. హల్లెలూయా! నా ప్రియ సహోదరి సహోదరుడా, అదే యేసుక్రీస్తు ఈరోజు నీకు సమాధానం ఇవ్వాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా! నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ఈ రోజు ప్రత్యేకించి ఈ కార్యక్రమం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నా యొక్క సమాధానాన్ని మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను. నీ కోసం నేను ప్రాణం పెట్టాను కాబట్టి, నీ కోసం నేను రక్తాన్ని చిందించాను కాబట్టి, నా రక్తము ద్వారా నీ జీవితంలో ఉన్న ప్రతి విధమైన ఆటంకాలను మార్చి నా సమాధానాన్ని నీకు అనుగ్రహిస్తున్నానని చెప్పి దేవుడు ప్రత్యేకించి నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా! నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు ప్రపంచంలో మానవుడు ఎందుకు సమాధానాన్ని కోల్పోతూ ఉన్నాడు, దీనికి కారణం ఏంటి అని ఒక మూడు కార్యాలు మీతో కూడా ఈరోజు పంచుకోవడానికి ఆశపడుతున్నాను. నా ప్రియ సహోదరుడా, మానవుడు ఈ రోజు దేవుని సమాధానాన్ని ఎందుకు కోల్పోతున్నాడు? దేవుడు తన హృదయంలో ఇవ్వాలనుకుంటున్న సమాధానాన్ని ఎందుకు కోల్పోతున్నాడు? దీనికి కారణం ఏంటి? ఎందుకు దేవుని సమాధానాన్ని పొందలేకపోతున్నాడు అన్న మూడు కార్యాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, లూకా సువార్తలో ఏడవ అధ్యాయమందు ముప్పై ఆరు నుంచి యాభయో వాక్యం వరకు చదివినట్లయితే ఒక సంభవం అక్కడ వ్రాయబడి ఉంది. అందులో విశేషముగా యాభయో వాక్యాన్ని మీరు దయచేసి గమనించి చూసినట్లయితే యేసుక్రీస్తు ఒక సహోదరి చూసి అంటున్నాడు, నీవు సమాధానము గలదానవై వెళ్ళు అని చెప్పి దేవుడు సమాధానమును అనుగ్రహించి చెప్పుతున్నదే మనం చూస్తూ ఉన్నాం. ఈ సహోదరి ఎవరు, ఈ జరిగిన సంభవం ఏంటి అని మీకు క్లుప్తంగా చెప్పాలని ఆశపడుతున్నాను. నా ప్రియ సహోదరుడా, ఇక్కడ ఒక సహోదరిని గురించి వ్రాయబడి ఉంది. ఎవరి సహోదరి? బైబిల్ గ్రంథములో ఈమె పేరును వ్రాయబడలేదు, కానీ ఇక్కడ ఈమెకు ఇవ్వబడిన ఒక పేరేంటో తెలుసా? ఆ గ్రామస్తులు ఆమెకి ఇచ్చిన పేరేంటో తెలుసా? అక్కడ ఉన్న ప్రజలు ఆమెకిచ్చిన పేరేంటో తెలుసా? పాపి అయిన స్త్రీ. పాపి అయిన స్త్రీ. ఒకరోజు యేసుక్రీస్తును పరిసయ్యులలో ఒకరైన ఒకరు యేసుక్రీస్తును తమ ఇంటి దగ్గరకు వచ్చి విందు చేయమని చెప్పి యేసయ్యను ఆహ్వానించారు. యేసుక్రీస్తు పరిసయ్యుడైన ఒక ఇంటికి యేసుక్రీస్తు వెళ్ళాడు. విందుకై సిద్ధపరిచిన అతని ఇంటికి వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు ఆ పరిసయ్యుడైన ఒకరి ఇంటికి యేసుక్రీస్తు వచ్చాడని ఒక స్త్రీ గ్రహించి ఆ యొక్క మాటను విని వెంటనే యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి తన హృదయంలో సమాధానం పొందాలని, తన హృదయంలో తాను కోల్పోయిన మహిమను పొందాలని, తన హృదయంలో దేవుని యొక్క సమాధానాన్ని పొందాలని యేసుక్రీస్తు దగ్గరకు వెళ్తున్నదే మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళిన సహోదరి యేసుక్రీస్తు యొక్క పాదాలను తన కన్నీటితో ఏడ్చి తన కన్నీటితో పాదాలను కడిగింది. అంతేకాదు, తన యొక్క హృదయాన్ని మనసారా ఇప్పి ఏడుస్తున్నదే చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సహోదరి యేసుక్రీస్తు యొక్క పాదములో ఏడుస్తూ తన కన్నీటితో యేసయ్య పాదాలను కడుగుతున్నదే చూస్తున్నాం. ఈమె హృదయంలో ఉన్న వేదన ఏంటి? ఈమె హృదయంలో ఉన్న పశ్చాత్తాపం ఏంది? కారణం ఏంటి? నా ప్రియ సహోదరుడా, ఈ యొక్క స్త్రీ ఎందుకు ఇంతగా ఏడ్చి ప్రలాపించి ఆ యొక్క కన్నీటితో యేసయ్య యొక్క కాళ్ళను కడుగుతుంది? దీనికి కారణం ఏంటి అని అన్నట్లయితే వాక్యం ఇక్కడ తేటగా చెప్పబడుతుంది. ఈ సహోదరి ఒక భయంకరమైన వ్యభిచారమని పాపంలో చిక్కుకున్న ఒక సహోదరి, చాలా అందమైన ఒక సహోదరి. తన జీవితంలో ఎప్పుడు చూసినా తన యొక్క అందాన్ని చూసి మైమరిచిపోయేది. తన యొక్క చిన్న వయసు మొదలుకొని తన అందాన్నే తాను ఒక హస్తిభారంగా పెట్టుకుంది. తన యవ్వన వయసు మొదలుకొని తన శరీరాన్ని అమ్ముకుంటూ, ఇతరులకు అమ్ముకుంటూ, తన శరీరాన్ని అమ్మి తద్వారా డబ్బుతో వచ్చే డబ్బు, తన తద్వారా వచ్చే సంతోషం, తద్వారా వచ్చే మనశ్శాంతి తన జీవితంలో నిరంతరం అనుకుంది. కానీ ఈ పాపము వల్ల తన జీవితంలో అన్నిటినీ కోల్పోయింది. తాను ఒక వ్యభిచారమైన పాపం చేస్తున్నానే అని ఏ రోజు గ్రహించలేదు. ఆమె తన శరీరం దేవుని ఆలయం అని చెప్పి ఏ రోజు గ్రహించలేదు. ఇంకొక విషయం ఏంటో తెలుసా నా ప్రియ సహోదరుడా? ఆ సహోదరి ఎందుకు తన్ను దేవుడు సృష్టించాడో ఆ సృష్టిని కూడా మర్చిపోయింది. దేవుడు నివసించే ఆలయమైన హృదయాన్ని పాడు చేసింది. వ్యభిచారం అనే పాపములో మూల్గి తన పాపపు జీవితంలోనే జీవిస్తూ వచ్చింది. ఒకరోజు అనుకుంటుంటుంది, నేను అనుకుంటున్నాను, ఒకరోజు ఆ సహోదరి మనస్సాక్షిలో బాధింపబడింది. మనస్సాక్షిలో బాధింపబడింది. నా అందచందాల ద్వారా ఈ లోకంలో అన్ని చేయొచ్చు అనుకున్నాను, డబ్బు సంపాదించవచ్చు అనుకున్నాను, డబ్బు సంపాదిస్తూ ఉన్నాను, ఎంతో మందిని నా దగ్గర డబ్బులు పోస్తూ ఉన్నారు, ఎంతో డబ్బులు సంపాదిస్తున్నాను, కానీ నా హృదయంలో సమాధానం లేదే, నా హృదయంలో మనశ్శాంతి లేదే, ఎంత పాపపు జీవితాన్ని నేను జీవిస్తూ ఉన్నాను. దేవుడు నివసించే ఈ ఆలయాన్ని, దేవుడు ఎందుకైతే నన్ను ఏర్పరిచాడో ఆ ఉద్దేశాన్ని నేను మర్చిపోయి ఈ రోజు నా శరీరాన్ని ఎవరంటే వారికి నా శరీరాన్ని అమ్ముకుంటూ డబ్బు కోసం ఇంత పాడైన జీవితాన్ని నేను జీవిస్తున్నానే, అయ్యో నా జీవితం ఇటువంటి పాడైన స్థితిలో ఉంది అని చెప్పి వేదన పడసాగింది. అంతేకాదు, ఈ యొక్క పాపి అయిన స్త్రీ ఆ గ్రామంలో ఎక్కడికైనా వెళ్ళినట్లయితే ఆ గ్రామస్తులంతా ఆ సహోదరితో ఎవ్వరూ మాట్లాడలేదు, ఎవ్వరూ సాంగత్యం చేయడం లేదు. కారణం, ఈమె ఒక వ్యభిచారి అయిన స్త్రీ, ఈమె అనేకుల దగ్గర పడుకునే ఒక వ్యభిచారి అయిన స్త్రీ. ఇటువంటి వ్యభిచారి అయిన స్త్రీతో ఎవ్వరూ మాట్లాడకూడదు, ఎవ్వరూ సాంగత్యం చేయకూడదు అని ఆ ఊరు వారే ఆ సహోదరిని తృణీకరించారు. ప్రతి ప్రజలు అంటూ ఉన్నారు ఆమెను చూసి, ఈమె వ్యభిచారి, ఈమె యొక్క జీవితాన్ని బట్టి అనేక కుటుంబాలు చెడిపోయాయి, అనేక కుటుంబాలు పాడైపోయాయి, అటువంటి జీవితాన్ని జీవిస్తున్న వ్యభిచారి అని చెప్పి ఆ సహోదరుని చూసి ప్రతి ఒక్కరూ మాట్లాడసాగారు. తద్వారా ఈ యొక్క పాపి అయిన ఈ యొక్క స్త్రీ యొక్క హృదయం బద్దలైపోయింది. నేను పాపాన్ని మోస్తూ ఉన్నాను, పాప భారాన్ని మోస్తూ ఉన్నాను, పాపము ద్వారా నా జీవితంలో సమాధానం లేకుండా పోయింది. ఈ పాపపు లోకాశల ద్వారా నా జీవితాన్ని కోల్పోయాను. మనశ్శాంతి లేదు, సమాధానం లేదు, లోకంలో నన్నంటూ ప్రేమించేవారు లేరు. ఇటువంటి జీవితాన్ని జీవించడం కన్నా నా జీవితం, ఇటువంటి పాడైపోయిన జీవితం జీవించడం కన్నా, నేను బ్రతకడం కన్నా, నేను జీవించడం కన్నా, ఈ లోకంలో ఉండడం కన్నా నేను చావడమే మేలనుకుని ఎన్నో పార్లు వేదన పడి ఉంటుంది నా ప్రియ సహోదరి సహోదరుడా. కానీ ఆ సహోదరికి ఓ రోజు ఓ మనస్సాక్షిలో బాధింపబడుతూ యేసు క్రీస్తు దగ్గరకు వెళ్ళి పాపాన్ని ఆయన పాదాల్లో కడుగుబోతున్నాను, నా హృదయాన్ని నా వేదనను యేసయ్య పాదాల్లో చెప్పబోతున్నాను, నా హృదయంలో ఉన్న భారాన్ని యేసయ్య పాదంలో కుమ్మరించబోతున్నాను. పాపులను రక్షించడానికి యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు కదా, ఆ పాపులను రక్షించడానికి వచ్చిన యేసయ్య దగ్గరకు నేను వెళ్ళబోతున్నాను. పాపి అయిన నా జీవితాన్ని మార్చబడాలి, సమాధానం లేని నా జీవితంలో సమాధానం కావాలి, అనేకుల జీవితాన్ని పాడు చేసిన నా జీవితంలో ఒక సమాధానం కావాలి, పశ్చాత్తాపం కావాలి, పాపము నుంచి విముక్తి కావాలి. యేసు క్రీస్తు మాత్రమే వాటి నుంచి విడిపించగలడని గ్రహించింది. యేసయ్య దగ్గరకు వెళ్ళింది. యేసయ్య పాదాల దగ్గర ఏడుస్తూ ఉంది. యేసయ్య, యేసయ్య, నేను ఒక పాపి అయిన స్త్రీ అయ్యా, నీ గ్రామంలో అనేకులు నా ద్వారా చెడిపోయారు, అనేకులు నేను పాడు చేశాను. ఈ లోకంలో ఉన్న ఆశలే గొప్పని చెప్పి ఈ లోకంలో ఉన్న సమాధానం కోసం వెతికి వెళ్ళాను. నా అందచందాలతో అనేక కుటుంబాలను నాశనం చేశాను. తద్వారా అందరూ నన్ను పాపి పాపి అంటూ ఉన్నారు. నా మనస్సాక్షి నన్ను బాధిస్తూ ఉంది. నేను దేవుడికి విరోధంగా పాపం చేస్తున్నానని నా హృదయంలో బాధింపబడుతూ ఉన్నాను. దేవుడి శరీరాన్ని ఎందుకు ఏర్పరిచాడో ఆయన ఉద్దేశాన్ని నేను పాడు చేసేసాను. దేవుడు నివసించే నా హృదయాన్ని నేను పాడు చేసేసాను. నా దేవా, ఇంతటి పాప భారాన్ని మోస్తున్న పాపి అయిన నన్ను క్షమిస్తావా? సమాధానం లేకుండా వేదన పడుతున్న నా జీవితంలో సమాధానాన్ని ఇస్తావా? కుమ్మలిపై యేసయ్య పాదములు ఏడుస్తూ ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆమె యొక్క పశ్చాత్తాపాన్ని చూసిన యేసయ్య హృదయం పగిలి కన్నీరు విడిచి యేసయ్య పాదాన్ని కడుగుతున్న ఆ స్త్రీ యొక్క కన్నీటిని చూసి యేసయ్య, సమాధానం గలదాని వైపు, సమాధానం గలదాని వైపు, ఈ లోకంలో పాపి పాపి అని చెప్పి వేదన చెంది పాపపు ఆశల కోసం ఎన్నో రకాలుగా నీ జీవితాన్ని పాడు చేశావు. ఈరోజు పశ్చాత్తాప పడ్డావు కాబట్టి నీ పాపము నుండి నేను క్షమిస్తూ ఉన్నాను. నీవు కోల్పోయిన సమాధానాన్ని నీకు అనుగ్రహిస్తూ ఉన్నాను. భయపడకు, భయపడకు. ఈరోజు నిన్ను సమాధానము గలదానవై పంపుతున్నానని చెప్పి నా దేవుడు చెప్పాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మానవుడికి పాపం అనే ఒక భయంకరమైన కార్యం సమాధానం లేకుండా చేస్తుంది. ఈరోజు ఈ సహోదరిని గమనించినట్లయితే దేవుడు తన ఏర్పరిచిన ఉద్దేశాన్ని మర్చిపోయింది. దేవుని ఆలయమైన హృదయాన్ని పాడు చేసింది.
దేవుని యొక్క సృష్టిని పాడు చేసింది. ఆమె అనుకుంది, నా అందం చేత ఎంతమందినైనాను మోసం చేయొచ్చని. కానీ లోక ప్రజలంతా చెప్పే ప్రతి మాట, ఈ పాపి అయిన స్త్రీ, ఈ పాపి అయిన స్త్రీ, ఈమె జీవితం వల్ల అనేక కుటుంబాలు చెడిపోయాయని చెప్పి ప్రతి ఒక్కరూ నిందిస్తూ ఉన్నప్పుడు ఒకరోజు మనస్సాక్షి బాధింపబడింది. యేసయ్య దగ్గర కన్నీరు విడిచింది. నాకు ఒక పశ్చాత్తాప పడుతున్నానయ్యా, నాకు పాప విమోచన కావాలి, నాకు సమాధానం కావాలయ్యా అని చెప్పి యేసయ్య పాదాల దగ్గర కన్నీరు విడిచినప్పుడు నా దేవుని యొక్క మహిమ, నా దేవుని యొక్క ప్రేమ ఆ సహోదరిని పాపము నుంచి విడుదల చేశాడు. అంతేకాదు, సమాధానం గలదాని వైపు అని చెప్పి దేవుడు చెప్తున్నదే మనం చూస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో సమాధానం లేకుండా ఉన్నదంటే కారణం ఏంటి? ఒకవేళ దేవుడు నిన్ను ఏర్పరిచిన ఉద్దేశాన్ని నువ్వు మర్చిపోయి దేవుడు నీకు ఇచ్చిన అందచందాలను ఈరోజు పాపానికి బానిస చేస్తున్నావా? నీ భార్యకు తెలియకుండా, నీ భర్తకు తెలియకుండా వేరొకరితో కూడా నీ జీవితాన్ని పాడు చేసుకుంటూ ఈరోజు వ్యభిచారం అనే పాపము ద్వారా, ఏదో ఒక రకమైన పాపం ద్వారా నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావా? మద్యపానం అంటూ, డ్రగ్స్ అంటూ అనేక విధమైన బోధం మద్యపానములకు బానిసైపోయి నీ జీవితాన్ని పాడు చేస్తున్నావా? దేవుడు నివసించే ఈ హృదయాన్ని పాడు చేసి ఈ రోజు దేవుడు నివసించవలసిన ఆలయాన్ని పాడు చేసి ఉన్నావా? యేసుక్రీస్తు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజు నీ హృదయంలో సమాధానం లేకుండా ఉన్నదంటే కారణం ఏంటి? పాపం నీ జీవితంలో ఏలుతూ ఉంది. పాపపు జీవితాన్ని ఒక ప్రక్క పెట్టుకుని నీ జీవితంలో దేవుడు ఏ విధంగా సమాధానం ఇవ్వగలడు? ఆ సహోదరిని కొంచెం ఆలోచన చేసి చూడండి. ఆ సహోదరి మనస్సును విప్పి యేసయ్య దగ్గర కన్నీళ్లు విడిచింది. నేను ఒక పాపినయ్యా, నా జీవితం వల్ల అనేక కుటుంబాలు పాడైపోయాయి, ఇకపైన నేను ఈ పాపి అయిన జీవితాన్ని జీవించడానికి నాకు వద్దు, ఇటువంటి బానిస బ్రతుకు నాకు వద్దు, నేను అందరికీ ఉపయోగకరమైన జీవితాన్ని జీవించాలి, నేను అందరికీ ప్రయోజనకరమైన జీవితాన్ని జీవించాలి, నాకు సమాధానం ఇవ్వండి, నా హృదయంలో పశ్చాత్తాపం ఇవ్వండి అని చెప్పి దేవుని దగ్గర అడిగినప్పుడు దేవుడు ఆ పశ్చాత్తాపాన్ని దేవుడు అనుగ్రహించాడు. దేవుడు తనలో ఉన్న సమాధానాన్ని అనుగ్రహించింది మనం చూస్తున్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై రెండో వాక్యం తేటగా చెప్పబడుతూ ఉంది. దుర్మార్గులకు సమాధానం లేదు, దుర్మార్గులకు సమాధానం లేదు, పాపపు జీవితంలో జీవించే వారికి సమాధానం లేదు. అందుకే ఈ రోజు చాలా మంది జీవితాల్లో నిద్ర కూడా సరిగా పోలేకపోతూ ఉన్నారు. డబ్బు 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 ఏ విధంగా అయినా సంపాదించాలని డబ్బు పైన వ్యామోహం, డబ్బును ఏ విధంగా సంపాదించాలన్న కోరిక, తద్వారా జరిగే కార్యం ఏంటో తెలుసా? ఏ విధంగా ఆయనను సంపాదించాలని లంచాలు తీసుకుంటున్నారు, ఏ విధంగా ఆయనను సంపాదించాలని ఇతరులను మోసం చేస్తూ ఉన్నారు, ఏ విధంగా ఆయనను సంపాదించాలని ఇతరులను ఏమారుస్తూ ఉన్నారు, ఇతరుల సొత్తును అపహరించుకుంటున్నారు, దుర్మార్గపు జీవితాలు జీవిస్తున్నారు. తద్వారా బైబిల్ గ్రంథం తేటగా చెప్పబడుతూ ఉంది. యెషయా గ్రంథం నలభై ఎనిమిది ఇరవై రెండు వాక్యం తేటగా చెప్పబడుతూ ఉంది, దుర్మార్గులకు సమాధానం లేదు. కాయిను ఎప్పుడైతే హేబెలు చంపాడో, దుర్మార్గపు కార్యం చేశాడో, తన సొంత రక్త సంబంధైన రక్త సంబంధైన సహోదరుడైన హేబెలు చంపాడో, ఆ దినము మొదలుకొని కాయిను జీవితంలో సమాధానం లేదు, సమాధానం లేదు. కారణం, నా బైబిల్ గ్రంథం సత్యం. నా బైబిల్ గ్రంథం తేటగా చెప్పబడుతూ ఉంది, దుర్మార్గులకు సమాధానం లేదు, దుర్మార్గులకు సమాధానం లేదు. ఈ రోజు నీకు ఏ జీవితంలో జీవిస్తూ ఉన్నావు? ఒక ప్రక్క క్రైస్తవుడిగా ఉండి కూడా ఈ రోజు నీకు సమాధానం లేకుండా ఉన్నావంటే కారణమేంటి? కారణమేంటి? ఒక పక్క పాపాన్ని పెట్టుకొని పశ్చాత్తాపం లేనివాడవై ఈ రోజు ఏ విధంగా జీవించవచ్చు అని చెప్పి నీకు నీకుగా ఏదో ఒక రకంగా జీవిస్తూ ఉన్నావు. ఇతరులను మోసం చేస్తూ ఉన్నావు, డబ్బు కోసం పాకులాడుతూ ఉన్నావు, ఇతరులను ఏమారుస్తూ ఉన్నావే, లంచాలు తీసుకుంటూ ఉన్నావే, ఇతరుల సొత్తులను అపహరించుకుంటూ ఉన్నావే, పాపం కాదా? దుర్మార్గపు జీవితాన్ని జీవిస్తున్న నీకు ఏ విధంగా సమాధానం వస్తుంది? ఏ విధంగా సమాధానం కలుగుతుంది? దేవుడు చెబుతూ ఉన్నాడు, నా సమాధానాన్ని నేను మీకు అనుగ్రహిస్తున్నానని చెప్పి. ఆ దైవికమైన సమాధానం నీ కుటుంబంలో లేదంటే కారణం ఏంటి? పాపం. పాపం ఉన్నంత కాలం సమాధానం ఉండదు. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఉన్న స్థలములోనే పశ్చాత్తాపపడి దేవుని సముఖంలో నీ కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. దయచేసి ఉన్న స్థలంలో మోకరించు. ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. Glory Jesus. ఆకాశమును భూమిని సృష్టించిన పరిశుద్ధ తండ్రి నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి వారి కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. యేసయ్యా, దైవికమైన సమాధానం కోసం ఇటు అటు చూసి అయ్యో ఒక నిరంతరమైన సమాధానం నా జీవితంలో లేదని చెప్పి అయ్యో వేదనతో కృంగిపోయి ఉన్న అనేకులు ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారు. అనేకులు ఈ ప్రార్థనలో ఏకీభవించి ఉన్నారు. ఇప్పుడు నలిగిన విరిగిన హృదయముతో మీ పాదము దగ్గరకు వచ్చి ఉన్న ప్రతి ఒక్కరిపైన మీ హస్తాన్ని చాపండి. అయ్యా, నేను ఒక పాపిని, నాకు ఆ సమాధానం కావాలి. ఈ దుర్మార్గపు జీవితం నుండి నాకు ఒక విడుదల చేసి యేసయ్యా మీ రక్తము ద్వారా నన్ను కడిగి నన్ను పరిశుద్ధ పరిచి నీ దగ్గర ఉన్న సమాధానం, మీలో ఉన్న సమాధానం నాకు అనుగ్రహించండి అని చెప్పి ప్రార్థించే ప్రతి వారిపైన దేవుని హస్తం తాకబడునుగాక యేసు నామములో తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. హల్లెలూయా.